నమస్తే, మీరు చూస్తున్నది RGTV7 news. APPSC తాజా ప్రకటన రాష్ట్రంలోని SC అభ్యర్థులకు కీలకం. One time profile registration OTP ఉన్న షెడ్యూల్డ్ కులాలకు చెందిన అభ్యర్థులందరూ తక్షణమే తమ SC వర్గీకరణ వివరాలను అప్డేట్ చేసుకోవాలని సూచిస్తుంది. ఇటీవల ప్రభుత్వం షెడ్యూల్ కులాలను మూడు గ్రూపులుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా విభజిస్తూ జీవో విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ విభజన ఏప్రిల్ 19, 2025 నుంచి అమల్లోకి రానుండగా, త్వరలో విడుదలయ్యే జాబ్ నోటిఫికేషన్లకు అప్లై చేయాలంటే అభ్యర్థులు తమ కుల గ్రూప్ను ఓటీపీలో తప్పనిసరిగా నమోదు చేయాలి. ఇప్పటికే ఓటీపీ రిజిస్టర్ చేసుకున్న వారు తమ ప్రొఫైల్ వివరాలను సరిచూడాలి. కొత్త అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లకు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఈ మార్పు తప్పనిసరి అని APPSC స్పష్టం చేసింది.